ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందామండి. మన సాయినాథుడు మనకు ఏమి చెప్పినా కూడా మనం మనస్ఫూర్తిగా వింటే గనక ఖచ్చితంగా మనకు పరిష్కార మార్గం అనేది ఇప్పుడే మన కోసమే ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. తల్లి, నిద్ర రాకుండా అల్లాడిపోతూ ఉన్నావు కదూ, అందుకేనమ్మా నీ సాయి తండ్రి నీతో మాట్లాడదాము అని వచ్చాను. ఒక్కసారి నీ బాబా చెప్పేది వింటే నీకు హాయిగా నిద్రపడుతుంది, నీ మనసుకి తేలికగా ఉంటుంది, నీలోని కష్టం, బాధ, దిగులు అంతా కూడా పటాపంచలైపోతుంది. ఒక్కసారి మనసు పెట్టి ఈ సాయి మాటలు విను అని సాయినాథుడు మనకు ఒక మంచి సందేశం అనేది తీసుకొచ్చారండి. మనందరికీ కూడా బాబావారు ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్కి సఫర్ అయిపోతూ ఉంటే ఎంతో చక్కని పరిష్కారాలు అనేవి మనకు చక్కగా చూపిస్తూ ఉన్నారు కదా. మరి మన సాయినాథుడు ఇంతగా మనకు చెప్తూ ఉంటే మనం బాబావారికి ఏ విధంగా కృతజ్ఞతలు తెలుపుకుంటామండి? ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి సాయినాథునికి మనకు ఎటువంటి సమస్య ఉన్నా సరే అది ఖచ్చితంగా 24 గంటల్లో పరిష్కారం అనేది మనకు లభించే తీరుతుంది. మనకి ఏ బాధ ఉన్నా కూడా బాబావారు 100కు 1000% నమ్మకంతో గనక కనెక్ట్ అయ్యాము అంటే ఆ సమస్యలు మనకు ఎన్ని ఉన్నా కూడా సొల్యూషన్ అనేది మనకు దొరికే తీరుతుంది. నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. మరి ఈరోజు బాబావారు చెప్తూ ఉన్నారు, తల్లి ఎందుకమ్మా నీకు ఎందుకు వచ్చిన కష్టం చెప్పు, నిద్ర రావటం లేదు అని చెప్పి ఎన్నో రోజులుగా నువ్వు అంతలా బాధపడుతూ ఉన్నావు. నీ సమస్యను నా దగ్గర పెట్టుకున్నావు, నేను చూడకుండా ఉన్నానా, ఉండగలనా? నా తల్లి ఎందుకు ఇంతలాగా బాధపడుతుంది అని చెప్పి పరుగు పరుగున నీకోసమే షిరిడీ నుండి వచ్చాను తల్లి. ఇది వినగానే నీకు చక్కని నిద్ర అనేది పడుతుంది, నీ సమస్యకు పరిష్కారం అనేది తెలుస్తుంది. మరి ఈరోజు నేను చెప్పే ఈ అద్భుతమైన సందేశం, నిద్ర లేకుండా ఉన్న నీకు పగలంతా నీ పనులలో నీ మనసు అలా త్రిప్పి ఎలాగో సమాధానంగా ఉంటున్నావు. కానీ చేదు జ్ఞాపకాలను, నీ మనసులో ఉన్న భయాన్ని అన్నింటినీ కూడా పక్కన అలాగ పెట్టి నీ మనసుకు నువ్వే ధైర్యం అనేది చెప్పుకుంటూ వస్తున్నావు. ఇలా రోజులు గడిపేస్తున్నావు. కానీ రాత్రి సమయంలో అది నీ వల్ల కావడం లేదు కదా బిడ్డ. పడుకుంటే ఆలోచనలతో నీకు తెలియకుండానే కన్నీరు అనేది కారిపోతూ ఉంటుంది. నువ్వు అన్నీ మర్చిపోదామని కళ్ళు మూసుకుంటున్నా కానీ నీ యొక్క జ్ఞాపకాలు, చేదు జ్ఞాపకాలు, నువ్వు పడ్డ అవమానాలు అన్నీ నీకు గుర్తుకు కళ్ళ ముందుకు వచ్చి మెదులుతున్నాయి. నువ్వు ఏదైతే మరచిపోవాలి అని అనుకుంటున్నావో అవే విషయాలు నీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ప్రశాంతత లేదు, నిద్ర లేదు, ఏమి చేయాలో తెలియకుండా ప్రశాంతంగా కంటి నిండా నిద్రపోయే యోగం కూడా లేదా అని ఎంతగానో బాధపడుతున్నా. ఒక్కొక్కసారి అలా ఆలోచిస్తుంటేనే వెలుతురు వచ్చేసి తెల్లవారిపోతోంది. ఈ కష్టమైన రాత్రులను ఎలా తట్టుకోవడం? ఎక్కడ దాక్కున్నా నీ నీడ నీతోనే ఉంటుంది కదా. అలాగే నీ జ్ఞాపకాలు కూడా ఎక్కడికి వెళ్ళినా అంటే సప్త సముద్రాలు దాటినా కూడా నీ ఆలోచనలు, జ్ఞాపకాలు నీతోనే ఉంటాయి కదమ్మా. నీ మనసు కట్టడి చేసుకో. ఎవరైనా చెబుతారు ఇలాగే, కానీ చెప్పే వాళ్ళకి సులభమే, కానీ అది అనుభవించే వాళ్ళకే కదా తెలుస్తుంది అలా చేయడం ఎంత కష్టమో అని. కానీ ఎవరికి తెలిసినా తెలియకపోయినా నీ బాబాకు తెలియదా? ఎంతమందితో పోరాడాలనుకున్నా నీ బాధ తీర్చేవారు లేరు. నీ బాధ ఎవరు కూడా తీర్చలేనిదే. కానీ ప్రశాంతమైన మనసుతో కంటి నిండా నిద్రపోయే రోజులు నాకు దగ్గరలోనే ఉన్నాయా, అసలు లేవా? నేను అలా ప్రశాంతంగా నిద్రపోతానా? ఇలా నా మనసులో కూడా చాలా ఆలోచనలు నీకు ఉన్నాయి. ఒకటే మనసులో పెట్టుకో బిడ్డ, ఆ రోజులు నీ దగ్గరలోనే ఉన్నాయి అని. నువ్వు ఈ సాయి బిడ్డవమ్మా, ఈ బాబా బిడ్డవి తల్లి. నన్నే నమ్ముకున్న నా యొక్క బిడ్డలకు తల్లి తండ్రి అయ్యి అన్నీ నేనే అయ్యి కాపాడుకుంటూ ఉంటున్నాను. ఎవరైనా నన్ను వద్దు అని వెళ్ళినా కూడా నేను కోప్పడను. అలాగే నువ్వు కూడా ఎవరు నిన్ను వద్దనుకున్నా నువ్వు కోప్పడవద్దు, బాధపడవద్దు. బంధాలు తెగిపోయాయో లేదో దూరమైపోయారో అని దిగులు పడవద్దు. బంధాలు దూరం కాకవచ్చు, కాకపోవచ్చు, అవ్వవచ్చు, దగ్గర అవ్వవచ్చు లేదా అని వాటికి కుంగిపోతే ఎలా? ఇలాంటి ప్రేమ బంధాలు ఇక్కడ నిరంతరం కాదమ్మా. నువ్వు వారిని వదిలి వెళ్ళడానికి అని చెప్పు. నీకంటూ ఒక జీవితం ఉంది, నీకంటూ ఒక ఆలోచనలు ఉన్నాయి. అటువంటప్పుడు ఎవరో వెళ్ళిపోయారని, వాళ్ళు నిన్ను తిరస్కరించాని, ఎవరో నీకు దూరం అయ్యారని నీ ఆనందాన్ని నీవు చేతులారా నువ్వే దూరం చేసుకుంటావా చెప్పు తల్లి. నీకు ఈ సాయి తండ్రిని ఉన్నాను.
నీ కష్టాలు బాధలు నాతో చెప్పుకుంటున్నావు కదా, ఇక నీకు దిగులెందుకు చెప్పు. నా బిడ్డ ఎవరి దగ్గర చెయ్యి చాచడం నాకు నచ్చదు. ఎవరు పిలిచినా పరిగెత్తుకుని వెళ్ళవద్దు. వాళ్లకు వంగి వంగి నువ్వు నమస్కారాలు చేయనే వద్దు. నీ అవసరం కోసం వాళ్ళ అవసరం కోసం నిన్ను పిలుస్తారు, వారి అవసరాల కోసం నిన్ను వాడుకుంటారు. నీపై ప్రేమతో మాత్రం కాదు అని గుర్తుపెట్టుకో. అలాంటి సందర్భంలో ఈ బాబాకు ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా? అందరికీ నువ్వు వంగి వంగి నమస్కారాలు చేసి నీ యొక్క విలువను నువ్వే తగ్గించుకుంటే నీ తండ్రిగా నాకు బాధగా ఉండదా? ఖచ్చితంగా బాధగా ఉంటుంది. అలా ఎప్పుడూ చేయవద్దు. ఎవరి దగ్గర కూడా నువ్వు నిన్ను తక్కువ చేసుకోవడం నాకు ఇష్టమే లేదు. నీ ప్రేమతో మాత్రమే కాదు, నిన్ను అభిమానించే వాళ్ళు నీకు ఉన్నారు. అలాంటి వారికి నువ్వు నిజాయితీగా ఉండు చాలు. అలాంటి సందర్భం నీకు చాలానే ఉన్నాయి, వస్తూ ఉంటాయి కూడా. కానీ నువ్వే గుర్తించటం లేదు. నీపై ప్రేమతో ఎవరు ఉన్నారో నువ్వు తెలుసుకోగలుగుతావు. అలా తెలుసుకుని మసలుకుంటే నీకంటూ నమ్మకమైన మనుషులు ఎంతోమంది ఉంటారు. ఎలాంటి సందర్భంలో, కొన్ని సందర్భాల్లో నీ బాబాను కూడా నిన్ను చూస్తే నాకు ఎంతో కష్టంగా అనిపిస్తుంది. ఎన్ని కష్టాలు పడ్డావో, బాధలు దిగిమింగావో అన్నీ నాకు కష్టంగా ఉంటుందమ్మా. వాటన్నింటికి ఫలితంగా నీకు మంచి అద్భుతం జరగబోతుంది. నీకు నేను తోడుగా నీ సాయిని ఉంటాను. జరుగుతుంది తల్లి, జరుగుతుంది. అలా ఎదురు చూస్తూ ఉన్నావు, ఎదురు చూసి అలసిపోయావు కూడా, కానీ తప్పక జరుగుతుందమ్మా. ఇది ఈ సాయి సత్యవాక్కు అని బాగా గుర్తుపెట్టుకో. ఇక నువ్వు గడిచిపోయిన కాలం ఒక్కసారి గుర్తుకు తెచ్చుకో. అనుకోని విధంగా నువ్వు కోరిన కోరికలు ఎన్నిసార్లు నెరవేర్చలేదు నేను అని నువ్వు గుర్తు తెచ్చుకో తల్లి. అప్పుడు ఆ సంతోషాలన్నీ నాతో పంచుకున్నావు కదా. మరి నేను కటిక కష్టాల్లో చూస్తున్నాను అని నా దగ్గర ఎంతో బాధపడినప్పుడు ఆ కష్టాల ఊబిలో నుంచి నేను నిన్ను బయటకు తీసుకొచ్చానా లేదా? కనుక దేనికి కూడా నువ్వు దిగులు పడాల్సిన అవసరమే లేదు. ఎవరికి నువ్వు వంగి వంగి నమస్కారాలు చేయవలసిన పని లేదు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని నువ్వు ఎదురు చూస్తూ ఉంటే నీ జీవితం నువ్వు ఇప్పుడు జీవించనే లేవు. నువ్వు ఒక్కదానివే ఇక్కడ కష్టాలు పడుతున్నావని అనుకోవద్దు. అందరూ కష్టాలు పడుతున్నారు, అందరూ బాధలు అనుభవిస్తున్నారు. మరి ఎందుకు ఎవ్వరూ తీర్చలేని కష్టాలు మునిగిపోయి ఉన్నారు కూడా. ఆనందంతో ఉండు. ఎందుకు నువ్వు ఇలా బాధపడతావు చెప్పు? నువ్వు ఈ సాయికి ఎంతో ప్రియమైన బిడ్డవు కదా. ఉన్నదానిలోనే సంతృప్తిగా ఉండు. నాకు నేను కూడా అదృష్టవంతుణ్ణే, నాకు కూడా అదృష్టం పట్టబోతోంది, నేను కూడా గెలిచే తీరుతాను, నాకు జయం తప్పక వస్తుంది అని నువ్వు గట్టిగా నమ్ము. దానినే అనుకో, దానికోసం శ్రమించు, కష్టపడు, గట్టిగా దాని మీదే కృషి చెయ్యి. ఒకటి పోగొట్టుకుంటే మరొకటి చేరుతుందని గుర్తుంచుకో. ఎప్పుడు నేను చెప్పే మాటే కదా అని నిర్లక్ష్యంగా మాత్రం ఉండవద్దు. అవి ఒట్టి మాటలు కాదు తల్లి, పచ్చి నిజాలు.
ఒకటి పోతే మరొకటి వస్తుంది. మనస్ఫూర్తిగా నమ్ము. నువ్వు పోగొట్టుకున్నది నీకు మంచిది కాదు అని కాలం తెలిసేలాగా చేస్తుంది. అందుకే భగవంతుడు నీకు ఇవ్వలేదు అని గుర్తుపెట్టుకో. జరిగేదంతా నీ మంచికే అని అర్థం చేసుకో. మనసుతో కళ్ళు మూసుకుని ఆలోచించు. నీ మనసుతో ఆలోచిస్తే ఏది నిజం, ఏది అబద్ధం, ఏది నీకోసం, ఏది నీకోసం కాదు అది నీకే అర్థమవుతుంది.
నువ్వు దేని గురించి అయితే శుభవార్త కావాలని ఎదురు చూస్తూ ఉన్నావో ఆ శుభవార్త నీకు తప్పకుండా వింటావు.
మనసు మనసులో బాధ పెట్టుకుని పైకి సంతోషంగా ఉండడం ఎంతో కష్టమైన విషయమే, కానీ సంతోషంగానే ఉంటే అది కష్టమేమీ కాదు కదా.
అతి కొద్ది రోజుల్లో నువ్వు వినాలనుకుంటున్నటువంటి శుభవార్త వినేలాగా నీకు నేను హామీ ఇస్తున్నాను. అయితే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు కదా, అవి ఏంటి అంటే కొన్ని శుభవార్తలు అంటే ఇప్పుడు చెప్పిన విధంగా నువ్వు ఏ బాధ అయినా సరే అంతా కానీ నీకు ఉందో అది నా జీవితంలో నాకంటూ నన్ను అర్థం చేసుకునేటటువంటి వాళ్ళు ఒకళ్ళన్నా ఉంటే బాగుండు అని చెప్పి అనుకుంటున్నావు కదా.
కనుక నిద్ర లేకుండా కన్నీరు కార్చడం మానేసి సంతోషంగా ఉండు. ఏం చేసినా జరిగేది జరిగే తీరుతుందని అర్థం చేసుకో. ఆ మనస్తత్వానికి రా. మొదట నువ్వు ప్రకృతి నియమాన్ని తెలుసుకో. నిర్ణయాన్ని ఆ సందర్భాలు మనుషులకు మారుతూ ఉంటాయని గ్రహించు.
కొంతమంది బాబా ఇలా ముడిపెట్టి అలా ఉండవచ్చేమో కానీ, లేదంటే వివాహానికి సంబంధించినటువంటి చర్చలైనా కానీ, ఎటువంటి బాబాను వేడుకున్న వారు కావచ్చు, లేదంటే ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో చేతికి ధనం కావాలి, ఆ టైంకి అందక ఇబ్బందులు పడుతున్న వారైనా కానీ, ఇలా నీకు ఏ సమస్య అయినా సరే దేని గురించి అయినా బాధపడుతున్నా సాయినాథుని ప్రార్థించారు, ఆ సమస్య మీకు తప్పకుండా విముక్తి అయితే లభించి మంచి శుభవార్తలు అయితే మీరు వింటారు అని చెప్పి ఈరోజు ఈ రకంగా ఈ సందేశం రూపంలో మన ముందుకైతే బాబావారు వచ్చి చెప్తాం జరిగింది.
కాలం మారుతూ ఉంటే నువ్వు కూడా మారాలి. నీ ఆలోచనలు మారాలి. సంతోషంగా ఉన్న వాళ్ళకి ఏదో ఒక సందర్భంలో దుఃఖం వస్తుంది. కష్టాలు దుఃఖాలు అనుభవించే వారికి సంతోషాలు ఆనందాలు కలుగుతాయి. ఇదే కాలం ఇచ్చే ఒక నీతి. ఇదే కాలం దుఃఖం సుఖం మారుతూ ఉంటాయి. కష్టమే చూడలేదు, సంతోషంగానే ఉన్నాను అనేది ఎవ్వరికీ జరగదు. అది కాలానికి వ్యతిరేకం. అప్పటికి ఎలా జరగదు అని కూడా తెలుసుకో.
అలాగే మన సంతానం గురించి కానీ నువ్వు బాధపడుతున్నట్లయితే నీ సంతానం గురించి నువ్వు అసలు బాధపడవలసిన పని లేదు.
ఒకరు నేను ఆనందంగానే ఉన్నా దుఃఖం అసలు లేదు అంటే వాళ్ళు దుఃఖాన్ని కూడా ఆనందంగా మార్చుకోగల మనస్తత్వంతో ఉన్నారు.
ఎందుకంటే నీ సంతానాన్ని కూడా నేను కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వస్తూ ఉన్నాను. నా ఆశీస్సులు వారిపై ఎప్పుడు నిండుగా ఉంటాయి.
అలా మార్చుకున్నారు, వాళ్ళని అలా మనసుకు దృఢపరుచుకున్నారు అని అర్థం.
నువ్వు ఎప్పుడు కూడా వారి గురించి ఆందోళన చెందాల్సిన పని లేదు. నీకంటూ ఇంకా ఎక్కువగా గొప్ప స్థాయిలో నేను వారిని ఉంచుతాను కనుక వాళ్ళ గురించి నువ్వు ఇబ్బంది పడవద్దు, ఆలోచించనవద్దు.
అలాంటి ధైర్యం నువ్వు కూడా పెంచుకోవాలి. నీ బాబాని చెప్తున్నాను బిడ్డ, దుఃఖ సమయంలో కూడా నేను బాగున్నాను అనే సంతోషాన్ని తెలియపరిస్తే అది తప్పకుండా ఆనందంగానే మారుతుంది.
నువ్వు నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉన్నట్లయితే కనుక దాని గురించి ఇక నువ్వు మర్చిపో. ఎందుకంటే వారి గురించి బాబా చూసుకుంటాను అని చెప్పి గుర్తుపెట్టుకో.
ఎందుకో తెలుసా? ఏదైనా మార్చే శక్తి నీ ఆలోచనకు ఉంటుంది కనుకనే.
వారిని చూసి నువ్వు గర్వపడేలాగా అతి తొందరలో నేను చేస్తాను.
ఇప్పుడు అర్థమైందా నీ యొక్క కష్టాలు తీరే ఒక సందర్భం వచ్చింది అని, ఆ సంతోషం నీకు నిరంతరం ఉంటుంది అని నీ ఆనందం సంతోషం అన్నిటినీ మూటగా కట్టి నీకు పంపిస్తున్నానమ్మా.
చూడమ్మా, నా మాటలు అసలు పొందుపోవు, అలాగే జరుగుతాయి. అలాగే మరొక శుభవార్త కూడా వింటావు. అది కూడా నీకు డబ్బు ఏ రూపంలో అంటే ఏ డబ్బు కోసం అయితే
ఇకనైనా నిద్ర లేని రాత్రులు గడపవద్దు.
నువ్వు కావాలని చెప్పి అడిగావో, ఏ సమస్య నువ్వు దూరం చేయమని చెప్పి అడిగావో, ఏ సమస్య నుంచి నువ్వు బయటపడాలని మనసులో కోరుకుంటున్నావో, నీ చేతికి అవసరమైనంత ధనం తప్పకుండా నీకు అందిస్తాను.
నీ ఆనందం ఏమిటో నీ బాబాకు తెలుసు, అది నీకు కూడా తెలుసుకో, పాటించు. తప్పకుండా నువ్వు కోరింది నెరవేరుతుందని ఈ రాత్రికైనా కంటిగా నిండా నిద్రపోతావు కదూ.
నిజమేనా బాబా ఎప్పుడు అడుగుతావేమో, ఆకస్మికమైనటువంటి ధనలాభం అనేది నీకు అతి తొందరలోనే కలుగుతుంది.
నీ బాబా ఉండగా నీకెందుకమ్మా భయం అని చెప్పు. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అంటూ సాయినాథుడు ఎంతో అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్.
ఇకనైనా సంతోషంగా ఉంటావని నీకు ఇప్పుడు ఈ క్షణమే ప్రమాణం చేసి చెప్తున్నాను. నీ కన్నీరు ఇక ఆవిరైపోవాలి.
మరి ఈ సందేశం విన్న తరువాత కూడా మనం బాధపడుతూ కూర్చుంటే మన సాయి మీద మనకు ఎంత నమ్మకం ఉందో ఎవరికి వారే గమనించుకోవాలి.
సంతోషం అనేది ముందు ముందు రోజుల్లో వెల్లి విరియాలి. ఇదే నా ధ్యేయం. నిన్నెప్పుడు కూడా సంతోషంగా ఉంచాలన్నదే ఈ బాబా ప్రయత్నం. కనుక ఈ సందేశాల రూపంలో నీకు ధైర్యాన్ని అందిస్తూ ప్రతినిత్యం కూడా నీతో మాట్లాడుతున్నట్లుగా నాకు అనిపిస్తూ ఉంటుంది.
బాబా ఉండగా మనకెందుకండి భయం? సాయినాథుడు లేరు అనుకుంటేనే కదా ఇవన్నీ దుఃఖాలు.
అలాగే నువ్వు కూడా చెప్పినట్లుగా నువ్వు వింటూ ఉండాలనేదే నా ధ్యేయం కూడా.
బాబా ఉన్నట్లు మనకు ఎన్నిసార్లు సాయినాథుడు మనకు అనుభవాలను ఇవ్వలేదు.
సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని గడపాలని నీ సాయి కోరుకుంటున్నాను.
బాబావారు శరీరంతో ఉన్నప్పుడు కూడా బాబావారు ఎంతమంది దుఃఖాన్ని తీర్చారు.
అలాగే రేపటి రోజున నువ్వు నేను చెప్పేటటువంటి ఆ చిన్న పని గనక నువ్వు చక్కగా నీ జీవితంలో ఎప్పుడు కూడా నాకు మాట ఇవ్వు.
తరువాత కూడా ఎన్ని మనం వింటున్నాము. ప్రతిరోజు కూడా ఈ సందేశాల రూపంలో మనకు బాబా చెప్తున్నది ఒక్కటే, తల్లి నేనున్నాను, నేను నీ భారాన్ని నేను మోస్తానమ్మా, నాకు అప్పగించి నువ్వు చక్కగా ప్రశాంతంగా నిద్రపో అని.
నీ ముఖాన్ని చిరునవ్వు మాత్రం నాకు నేను చూస్తూ ఉండాలి. అయితే నీ కోరికలు కోరాలని నువ్వు ఈ సమయంలోపు నువ్వు తప్పకుండా మాత్రం నువ్వు అనుకున్నటువంటి కోరికను కోరుకో. నువ్వు అనుకున్నటువంటి సాధించాలనుకున్నటువంటి నేను సాధింపు చేస్తాను, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని చెప్తూ ఉన్నారు.
మరి మీరందరికీ బాబావారి మీద నమ్మకంతో చక్కగా నిద్రపోతారని ఈ వీడియో అయితే మీకోసం అయితే బాబావారు చెప్పారండి.
సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.